ఇక వక్ఫ్ సవరణపై తప్పుడు ప్రచారం మానుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎడవెల్లి రాజ రాజవర్ధన్ రెడ్డి అన్నారు. దీనిపై మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఆయన వివరించారు. ఇక వక్ఫ్ బిల్లు నిరుపేదల ముస్లింలకు, పద్మాదాంచులకు, ముస్లిం వితంతువులకు మేలు జరుగుతోందని ఆయన తెలియజేశారు. మూడు వందల డెబ్బైవ ఆధీకరణం ట్రిపుల్ తలాక్ బిల్లు వల్ల మేలు జరిగినట్లే కొత్త వక్ఫ్ బిల్లు కూడా దీనివల్ల మేలు జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
గుర్తు చేయక తప్పదు. మరి ఈరోజు అక్కడ పర్యాటక రంగం లోపల విశేషంగా ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి నిన్నగాక మొన్న మీరు చూసినారు, ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల రైల్వే నిర్మాణం అయితేనేమి, సొరంగ మార్గాలు అయితేనేమి, ఏ విధంగా మరి అక్కడ అభివృద్ధికి మరి ఏ విధంగానైతే పునాదులు వేసి అమలు జరుపుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భాన గుర్తు చేసుకోక తప్పదు. ఆనాడు కేవలం మూడు రాజకీయ పార్టీల కుటుంబాల మధ్యలోనే జమ్మూ కాశ్మీరు నలిగిపోతూ ఉంటే.